జనసేన పార్టీ అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మొన్న జరిగినటువంటి మహారాష్ట్ర ఎన్నికల్లో ఆయన ఎక్కడైతే అభ్యర్థుల కోసం విజయానికి ప్రచారం చేశారో ప్రతి ఒక్కళ్ళు కూడా విజయం సాధించి ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీ వందకు వంద శాతం స్ట్రైక్ రేట్ సాధించినట్టుగా ఆయన ప్రచారం చేసిన ప్రతి నియోజకవర్గం గెలిచి అక్కడ కూడా వందకు వంద శాతం సాధించడం జరిగింది. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు సినిమాల్లో పవర్ స్టార్గా వెలుగొందుతూనే ఉన్నారు. అలాగే మరోవైపు రాజకీయాల్లో ఇండియన్ పొలిటికల్ స్టార్గా వెలుగొందడం అనేది మనందరికీ కూడా, తెలుగు వారందరికీ కూడా గర్వకారణంగా ఉంది. గతంలో అసెంబ్లీ గేటు తాకనివ్వడం పవన్ కళ్యాణ్ గారిని అంటూ ఎంతోమంది మాట్లాడారు, వ్యంగ్యంగా మాట్లాడారు. ఒక్కడు కూడా గెలవలేదు, అధ్యక్షుడిగా కూడా గెలవలేదన్నారు. అదే పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున తాను గెలవడమే కాకుండా తనతో పాటు తన పార్టీ నాయకుల్ని ఇరవై ఒక్క మందిని అసెంబ్లీలో కూర్చోబెట్టి, అలాగే తన సహాయం ఎవరికి కావాలో ఎన్డీఏ కూటమి తరఫున ఎవరైతే తన ప్రచారాన్ని కోరుకున్న వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళని గెలిపించి ఈ రోజున ఎప్పటికైనా సరే వందకు వంద శాతం రిజల్ట్ తీసుకెళ్తున్న సత్తా ఒక పవన్ కళ్యాణ్ గారికి ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అలాగే దేశ ప్రజల యొక్క ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క వ్యక్తిత్వం, ఆయన ఒక మాట ఇస్తే దాన్ని బాధ్యతగా నిర్వహించేటటువంటి తత్వం, ఆయన నీతి, ఆయన నిజాయితీ, ఆయన నిబద్ధత, అలాగే సమాజం పట్ల బాధ్యత, దేశం పట్ల భక్తి ఉన్నటువంటి విధానం దేశ ప్రజలందరినీ కూడా ఆకట్టుకుంటూ ఉంది. అలాగే పేద ప్రజల పక్షాన పోరాడటం, వారికి అండగా నిలవటం, అన్ని వర్గాలకి, అన్ని కులాలకి, అన్ని మతాలకి ఆయన అండగా నిలిచి వారి పక్షాన పోరాడటం అనేది దేశ ప్రజల్ని ముఖ్యంగా చుట్టూ మన ఆంధ్రప్రదేశే కాకుండా దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో కూడా ఆయనకి ప్రత్యేకమైన గౌరవాన్ని, ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా గౌరవిస్తూ ఈ రోజున ఆయనకి అండగా నిలుస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా.